సో నా పేరు ప్రసాద్ అండి. నేను వైజాగ్ నుంచి వచ్చాను. హైదరాబాద్లో కూడా ఉంటా. సో హైదరాబాద్లో ప్రజెంట్ ఉంటున్నాను. సో నేను ధ్యానంకి 1999లో వచ్చాను, స్కూల్ చదువుకుంటున్న టైంలో. పాంప్లెట్ నుంచి నోటి మాట ద్వారా ధ్యాన ప్రచారం నుంచి 2017లో ఒక అద్భుతమైన ఛానల్ రూపొందించుకున్నాం. అంతవరకు లక్షల మందిని ధ్యానం తయారు చేసుకుంటే పిఎంసి వచ్చాక కోట్లలో ధ్యానులు పెరిగారు. సో ఏదైతే అయ్యింది 10 సంవత్సరాల్లో ఎంత తయారు చేయాలో అంత ఖర్చులై చాలా బాగా చూపించారు. సో ఇప్పుడు వచ్చింది ఏంటంటే ఒక షిఫ్ట్ మార్పు అంతే. ఇది ఆ మార్పును మనం అంగీకరించాలి, ఆ మార్పు పరంగా మనం ముందుకెళ్దాం. ఇకపోతే ప్రతి సంస్థకి మీరు చూసుకోండి, ఒక రాజకీయానికైనా ఒక స్పిరిచువల్కైనా ఏదైనా దానికి వెనకాతల బ్యాక్ బోన్ మీడియా. మీడియా అనేది మనకుంటే బయట వాళ్ళు లోపలికి రాకుండా ఉండడానికి ఒక అస్త్రం. ఇక్కడ మనకు జరిగింది మనలో మనం బయట వాడు విసరకుండా మనలో మనం ఏదో సర్దుబాటు చేసుకుంటున్నాం తప్ప ఇది పెద్ద ఏమీ ఆలోచించేసి ఇది అయిపోయింది అదే అయిపోయింది అని అనుకోవాల్సిన అవసరం ఏం లేదు ఇది. సో కాబట్టి పిఎంసి అనేది మనకి బయట వాళ్ళు మనల్ని ఎత్తి చూపకుండా ఒక బ్రహ్మాస్త్రంలో పనిచేస్తుంది, అందులో ఎటువంటి ఇది కూడా లేదు. సో ఆ పిఎంసిని మనం దాన్ని బాగా చూసుకోవాల్సిన బాధ్యత పిరమిడ్ మాస్టర్ల మీద ఉంది. సో ఇంతవరకు ఏదైతే 33 కోట్ల నుంచి 6 కోట్లు తెచ్చారో అది ఇన్వెస్ట్మెంట్ అంతే, వేస్ట్ అయితే కాదు ఒక రకంగా. సో ఇక్కడ నుంచి ఇందాక అందరూ చెప్పారు 6 కోట్లు 100 కోట్లు అవుతుంది, తిరిగి లేకుండా అవుతుంది అంతే అది. ఎందుకంటే ఆ ప్లాట్ఫామ్ని ఇప్పుడు ఏర్పరచుకుని ఇందాక సార్ చెప్పారు. సో నేను మొదట్లో అనుకునేవాడిని క్లియర్గా, అదే పిరమిడ్ మాస్టర్లే కదా అందరూ కట్టారు కదా, మళ్ళీ అమౌంట్ తీసుకొని కెమెరామెన్ రావడం అది ఎందుకో కరెక్ట్ కాదు అనుకునేవాడిని నేను అప్పట్లో. ఫస్ట్లో మేము ప్రకృతి వేలు చేస్తున్నప్పుడు మాకు ఇందాక సార్ చెప్పినట్టే మాకు డొనేషన్లకే తిరిగి ఇవ్వాలి, దాన్ని డెవలప్ చేస్తామా, ఇవ్వకుండా ఉండలేము, మన ఛానల్ కదా, ఎంతో కొంత ఇవ్వచ్చు, ఇస్తాం కూడా. సో అలా అనుకునేది ఈరోజు చూడండి మంచి డెసిషన్, ఎంత మంచి డెసిషన్ అండి. సో తర్వాత వెళ్ళిపోయినప్పుడు వాళ్ళే ఇస్తారు. ఇందాక సార్ అన్నారు మాకేం మిగలదు, 5,000 ఏంటి 10,000 ఇస్తారు. అది అలాంటి డెసిషన్స్ నిజంగా తీసుకోవడం ఇది పిఎంసికి ఒక మెట్టుని మనం ఎక్కించుకున్నట్టే. సో ఇప్పటి వరకు అయ్యింది అదేదో మంచి ప్లాట్ఫామ్ మనం తయారు చేసుకున్నాము, దాని మీద ఇక్కడ నుంచి కన్స్ట్రక్షన్ కట్టుకుందాం, అద్భుతంగా పిఎంసి తయారవుతుంది. ఎందుకంటే అది గురువు గారు పత్రిజీ గారు ఇచ్చిన ఒక గ్రేటెస్ట్ నినాదం. ఇందాకడ చూడండి యూకే, ఇందాక ఆనంద్ చూపించినట్టు యూకే, యుఎస్ఏ, యూకే మన జీకే గారు అక్కడికి వెళ్ళారు. సో ఎంతో అద్భుతంగా పనిచేస్తున్నారు, ప్రతి పిరమిడ్ మాస్టర్ వెళ్ళి పనిచేస్తున్నారు. ఇందాక యుఎస్ నుంచి ఆ మాస్టర్ వెళ్ళిపోయినట్టున్నారు అరుణ్ గారు. సో ఆయన చూడండి ఓన్లీ పిఎంసి ద్వారా వచ్చారు. ఇలా ఎంతోమంది వచ్చారు. నాతో నేను టూర్స్కి వెళ్తాను కదా, హిమాలయస్కి వచ్చిన వాళ్ళందరూ కూడా అడుగుతాను మీకు ఎలా ధ్యానం చేస్తారంటే పిఎంసి అందరూ ఏమంటారు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ అంటారు, మేము పిఎంసి ద్వారా వచ్చామండి అంటున్నారు. అప్పుడు నేను చెప్తాను బాబు PMC one of the part of pyramid spiritual society అని.
సో ఎందుకంటే ఏదైనా పిఎంసి వర్క్ చేస్తుంది, 5,000 ఇంపార్టెంట్, కానీ దానికి చెయ్య ఇది చాలా ఇంపార్టెంట్, అది pyramid special society. So whatever it may be, మనందరం కలిసి చేసుకుందాం. ఏమైనా అపోహలు ఉన్నాయి ఇందాక ఉన్నాయి కదా, ఇందాక వీళ్ళందరూ చెప్పినట్టే నా చిన్న సజెషన్ ఏంటంటే పిరమిడ్ ప్రతి జిల్లాకి పిరమిడ్ మాస్టర్లతో పిఎంసి సమీక్ష అనేది పెట్టుకోగలిగితే, సో నెక్స్ట్ మీరు ఏదైతే ఇన్ఛార్జీల కింద ఇచ్చారో వాళ్ళందరికీ ఈజీ అవుతుంది కలిసేటప్పుడు. సో అది అడ్మినిస్ట్రేషన్గా మనం చేయవలసిన ఒక గ్రేట్ వర్క్. అలాగే ఇంకో చిన్నది నా సజెషన్ ఏంటంటే ప్రతి జిల్లాలో కూడా సీనియర్ మాస్టర్లు అందరూ, సార్ కూడా నాకు చాలాసార్లు చెప్పారు, అంటే నాకు యాజ్ ఏ ఒక మీడియా దాంతో నాకు బాగా సంబంధం ఉంది, ఫిల్మ్ ఇండస్ట్రీలో చేశాను, మెడిటేషన్లో ఉంటూ దాంతో వైజాగ్లో ఉన్న ప్రతి మాస్టర్ది నువ్వేం చేస్తావు చేయి, నాకు ప్రతి ఒక్కరు రికార్డు కావాలి అనేవారు. కాకపోతే అప్పుడు మనకి ఛానల్ లేవు, అదే ఇవన్నీ ఖర్చు అవుతాయి కదా, మనకు తెలిసింది ఏముంది. సో దాంతో నేను కొన్ని చేయగలిగాను, పెట్టుకోవడాలనే ఒక డాక్యుమెంటరీ చేయగలిగాను, కొంతవరకు చేయగలిగాము. కాబట్టి దీని మీద కూడా సార్ కొంచెం దృష్టి సారించగలిగితే గ్రేట్ అప్రిషియేషన్. సో ఒక బేస్ని ఏర్పరచుకున్నాం, ముందుకు వెళ్దాం, వెళ్ళి తీరుతాం, సాధిస్తాం, ఇంకంతే, అలాగే ఉందాం అందరూ. Thank you so much.